ఇవాళ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మరి అభివృద్ధిలో మనతో పోటీ పడే పరిస్థితి లేదు సంక్షేమంలో మనతో పోటీ పడే పరిస్థితి లేదు అందుకే మడిలో ఉండే రైతులు మోసం చేసినారు బడిలో ఉండే పిల్లల్ని మోసం చేసినారు గుడిలో ఉండే పూజారుల్ని మోసం చేసినారు మసీదులో ఉండే ఇమాము మౌజన్లను మోసం చేసినారు చర్చిలో ఉండే బిషప్లు ఫాదర్లు పాస్టర్లు వాళ్ళను మోసం చేసినారు సబ్బండ వర్గాలు అందరినీ మోసం చేసి అడ్డగోలు హామీలు ఇచ్చి అరిచేతిలో వైకుంఠం చూపెట్టి అధికారంలోకి వచ్చినారు మీకు అనుమానం వస్తుంది అన్నా నువ్వు చెప్పేది నిజమేనా మరి రెండేళ్ళైంది కదా ఏం చెప్పిన కాంగ్రెస్ వాళ్ళు నిజంగా అని ఒక్కసారి మీకు గుర్తు చేయవలసిన బాధ్యత నా మీద ఉన్నది ఇక అందుకే ఈ టీవీలు పెట్టినాం ఎందుకు మీకు వాళ్ళ మాటలు వాళ్ళ ద్వారానే మీకు ఇన్పియాలని చెప్పి ఒక్కసారి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు ఎన్నికలకు ముందు అడ్డగోలు హామీలు ప్లే చేయాలని చెప్పి కోరుతా ఉన్నా ఈ గ్యారెంటీ పత్రం మీకు ఇస్తారు ఇది దాచి పెట్టండి పోలింగ్ బూతుల ఓటు వేయడానికి పోయినప్పుడు దీనికి దండం నెట్టండి పూజ చేయండి దేవుడా మా కష్టాలు తీరాలి ఇందిరమ్మ రాజ్యంలో ఈ ఆరు గ్యారెంటీలు అమలు కావాలి అని మనం దేవుడిని మోర్పుకొని దీనికి పూజ చేసి డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఉదయం పదిన్నర గంటలకు ఇందిరమ్మ రాజ్యం ఆరు గ్యారెంటీల మీద తొలి సంతకం పెడుతుంది మీ ఇంటికి తీసుకొని వచ్చి మీ ఇంట్లో వివరాలు రాసుకొని ఈ కార్డు మీ ఇంట్లో ఇచ్చి రావటం జరుగుతుంది ప్రతి ఇంటికి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త వచ్చి ఈ కార్డు ఇస్తాడు దయచేసి నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ కార్డు చాలా అత్యంత విలువైంది ఈ గ్యారంటీ కార్డు అత్యంత భద్రంగా భద్రపరచుకోండి మూడు నెలలు జాగ్రత్తగా దీన్ని కాపాడుకోండి మా ప్రభుత్వం రాగానే మీరు ఈ గ్యారంటీ కార్డు తీసుకొని రాగానే అందరికి వంద రోజుల్లో దీన్ని అమలు చేసేటువంటి కార్యక్రమం ఉన్నాం హామీలు ఇచ్చిరొకసారి ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి ఏమేమి హామీలు ఇచ్చిండ్రు మహిళలకు చెప్పిండ్రు అత్తలకు నాలుగు వేలు కోడలకు రెండున్నర వేలు వస్తున్నాయా అత్తలకు నాలుగు వేలు కోడలకు పెన్షన్ తులం బంగారం ఇస్తా అన్నాడు కేసీఆర్ గారు ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే లక్ష నూట పదహారు రూపాయలు ఇస్తే అదేం సరిపోతుంది నేను తులం బంగారం ఇస్తా అన్నాడు ఇస్తున్నాడా తులం బంగారం గట్టిగా వస్తుందా తులం బంగారం వస్తుందా నాలుగు వేల పెన్షన్ రెండున్నర వేలు ఆడబిడ్డలకి అట్లాగే ఇక చూడండి ఒక్కొక్కరికి ఏమేం చెప్పిండు విద్యార్థినులకు స్కూటీలు ఆడబిడ్డలకు బతుకమ్మ చీరలు లగ్గం చేసుకుంటే తులం బంగారం ఇంకా చెప్పిండు నెలకు రెండున్నర వేలు ఇక రైతన్నలకు నెలకు కేసీఆర్ గారు పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తా అన్నాడు రెండు లక్షల రుణమాఫీ అన్నాడు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా విద్యార్థులకు అయితే నిరుద్యోగులకు మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు ప్రతి విద్యార్థికి విద్యా భరోసా కార్డు అన్నాడు నిరుద్యోగులుంటే నెలకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి అన్నాడు ఫీజు రింబర్స్మెంట్ మొత్తం ఇచ్చేస్తా అని డైలాగులు కొట్టిండు ఇక మైనారిటీలకు నాలుగు వేల కోట్ల బడ్జెట్ అన్నాడు వెయ్యి కోట్లు అదనంగా ఇస్తా అన్నాడు అట్లాగే మైనారిటీ సబ్ ప్లాన్ అన్నాడు ఇంకా చాలా చాలా కథలు చాలా చాలా విషయాలు వాళ్ళకు కూడా చెప్పినాడు అట్లాగే మరి ఒకటి రెండు కాదు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ప్రతి వర్గానికి ఎస్సీలకు కేసీఆర్ గారు పది లక్షల దళిత బంధిస్తే నేను పన్నెండు లక్షలు ఇస్తా అన్నాడు అట్లాగే ఎస్టీలకు కూడా ఇస్తాను దళిత బంధు గిరిజన బంధు అన్నాడు అట్లాగే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు మాత్రమే కాదు నలభై రెండు శాతం ప్రభుత్వ కాంట్రాక్ట్లలో కూడా మీకు ఇచ్చే బాధ్యత నాది విద్యలో ఉపాధిలో ప్రభుత్వ కాంట్రాక్ట్లలో అని ఊదరగొట్టిండు